చెప్పడం జరిగింది. ఆ ఆరు శాసనాల్ని మరి వాటిని అమలు చేసే ప్రక్రియలో నారా లోకేష్ గారి యొక్క పాత్ర మరింత క్రియాశీలకంగా పార్టీలో ఉండాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నా. మొన్నే మా జిల్లా మహానాడులో ఒక మా నాయకులందరూ కూడా ఒక తీర్మానం చేయటం జరిగింది. ఈ మహానాడు వేదికగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. వారికి మా జిల్లా మహానాడులో నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా మా జిల్లా గుంటూరు జిల్లా మహానాడు నాయకులు అందరూ కూడా చేయటం జరిగింది. ఈ మహానాడు వేదికగా మరి మన జాతీయ పార్టీ అధ్యక్షులు దీన్ని పరిశీలించి మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ జై హింద్, జై andrapradesh.
Thank you Narendra గారు. ఈ తీర్మానాన్ని బలపరుస్తూ యువ శాసనసభ్యుడు శ్రీ ఎంఎస్ రాజు గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. andrapradesh ఆత్మగౌరవ ప్రతీక, andrapradesh స్ఫూర్తి ప్రదాత, andrapradesh అభివృద్ధి ప్రదాత, గౌరవ ముఖ్యమంత్రి నా ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి, యువత స్ఫూర్తి ప్రదాత, నిరంతర పోరాట యోధుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం విధ్వంసం పునర్నిర్మాణం అనే తీర్మానాన్ని బల